Hi friends, welcome to my YouTube channel. Indian Institute of Technology Delhi నుంచి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీని యొక్క వెబ్సైట్ చూసుకుంటే W W W dot I I T D dot A C dot I N ఇరవై ఆరు మూడు రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ రావడం జరిగింది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలు అండి ఇవి. దీనికి అప్లై చేసుకున్న వారికి ఉండవలసిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఏదైనా డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. అండ్ అదేవిధంగా M S Word, Excel, power point వీటి మీద నాలెడ్జ్ ఉండాలి, నైపుణ్యం అనేది ఉండాలి. అదేవిధంగా ఫైవ్ ఇయర్స్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలండి స్టూడెంట్స్ని హ్యాండిల్ చేయడం కోసం. హాస్టల్స్లో లేదా guest houses of educational institute యొక్క గెస్ట్ హౌస్లో కానీ పనిచేసినటువంటి అనుభవం అనేది ఉండాలి. ఇక మనకు శాలరీ చూసుకుంటే ఇరవై వేల నుంచి నలభై ఐదు వేల వరకు శాలరీ అనేది పెరుగుతుందండి. యాభై సంవత్సరాల వరకు ఉన్నవారు ఈ పోస్టులకు అనేది అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కింద ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే మనకి ఇక్కడ ఆఫ్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. సెలక్షన్ చూసుకుంటే రిటన్ టెస్ట్, ట్రేడ్ టెస్ట్ ద్వారా సెలక్షన్ అనేది చేయడం జరుగుతుంది. Immediate joining will be preferred అని ఇవ్వడం జరిగింది మనకి ఇక్కడ. ఇది ట్రేడ్ టెస్ట్ అయిపోగానే వెంటనే జాయినింగ్ అనేది ఉంటుంది మనకు. సో ఆఫ్లైన్లో అప్లై ఎలా చేస్తారంటే మీకు డిస్క్రిప్షన్లో ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్ ఇస్తాను, అదేవిధంగా వెబ్సైట్ ఇస్తాను, అండ్ వీలైతే అప్లికేషన్ ఫామ్ లింక్ ఇస్తాను. సో అక్కడ నుంచి డైరెక్ట్గా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఫిల్అప్ చేసి education క్వాలిఫికేషన్స్ అదేవిధంగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ రెండు కూడా అటాచ్ చేసి అకాడమిక్ అండ్ ప్రొఫెషనల్ ఆ రెండు కూడా ఈ సర్టిఫికేట్స్ అన్ని సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అంటే మీరే సైన్ చేసి ఫోటో కాపీస్ అనేది అప్లికేషన్ ఫామ్ పై అతికించి వీళ్ళు ఇచ్చిన అడ్రస్కి సెండ్ చేయాల్సి ఉంటుంది. Assistant registrar, student affairs section, I I T Delhi, room number M S two zero seven slash C nine, Hauz Khas, Delhi double one double zero one six. దీనికి మీరు పది నాలుగు రెండు వేల పంతొమ్మిది సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల్లోపు చేరిన చేరినట్లుగా పంపించాల్సి ఉంటుంది. సో మీకు ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ సంబంధించిన వివరాలను ఏదైనా కూడా వ్యాలిడ్గా ఉన్నటువంటి మొబైల్, ఈమెయిల్ ఎంటర్ చేయండి. సారీ, మీరు రాసి పంపించండి అప్లికేషన్ ఫామ్లో. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, దీనికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.